కాశీ, నొప్పి ఒక్కరోజు తెలిస్తే చాలదు. నువ్వు మూడు రోజులు జైల్లో ఉన్నావు. అది జీవితాంతం మన ఇంట్లో బందీగా ఉండాలి. కట్ర తాళి.
ఎక్కడికి పోతావే?
ఆ దుర్మార్గుడి నుండి తప్పించుకుని నా దగ్గరకు వచ్చింది. ఆ తర్వాత నీకు తెలిసిందే.
ఇంతకీ ఏ ఊరన్నావు?
అదేదో పార్వతీపురం దగ్గర నర్సీపురం అట బా, అంతేనా?
ఒరే శర్మ గారు, ప్రయాణానికి సిద్ధం చేయరా.
అబ్బా బా, ఊరు చాలా పెద్దదిలా ఉంది, ఎక్కడైనా ఎతుకుతాం.
రే శర్మ గారు, నడవడానికి కాళ్ళు, తిరగడానికి ఓపిక రెండు ఉన్నాయి కదా. పా.
ఏంటి ఐసులా పోనే. ఏయ్ బా, కిరసనాలు పోసేసుకుంటున్నాడు. ఏయ్ ఆగా, ఏం మనిషి నువ్వు?
నీకన్నా పిచ్చా? పక్కకు జరగా. నువ్వు తీవా? వీడియో తీస్తా, వీడియో తీస్తావా నన్ను?
నేను చచ్చిపోతాను.
ఏయ్ నీ ఆగవా,
ఏ మాట్లాడుతున్నాడు కదా, ఆగలేవా?
అసలు నీ ప్రాబ్లం ఏంటి?
చెప్తే ఆరుస్తారా తీరుస్తారా? నా సావు నన్ను సావనివ్వండి.
అమ్మో,
అయ్యా, చచ్చేదో చెప్పేసావు, మాకు క్లారిటీ ఏడిసిద్ది. ఏరా నువ్వు పత్తి రైతువా?
కాదు, వరి రైతుని.
వరికి పురుగు పట్టిందా?
కాదు, పంట కూడా బానే పండింది, డబ్బు కూడా చేతికొచ్చింది.
పంట పండితే పండగ చేసుకోవాలి, ఈ సావులేంట్రా? బావా నువ్వేం డీల్ చేయి, నేను వెళ్ళి చైత్ర గురించి తెలుసుకొని వస్తాను.
ఇప్పుడు చెప్పు అంకుల్, ఏంటి నీ ప్రాబ్లం?
నేను వాడికాడ అప్పు తీసుకున్నాను,
డబ్బులు వచ్చాయన్నావు కదా, ఇచ్చేయి.
ఇచ్చేద్దామనే నిన్ను అనుకున్నాను. ఆడసలు పుచ్చుకోనే లేదు.
ఎందుకు, వడ్డీ ఎక్కువైందా?
వడ్డీ మాట పక్కన ఉంచే, ఆడ అసలు అసలే వద్దన్నాడు.
మంచిదేగా, డబ్బులు మిగిలాయి.
ఏటి మిగిలేది? సిక్కంతా ఇక్కడే ఉంది. ఊరు అమ్మోరు పండుగ మొదలై మూడు రోజులు అయింది.
అయితే
ఏటైతే ఆడి దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళందరి ఇంటి ముందుని రోజుకు ఒక డ్రామా వేస్తున్నాడు. అదిగో టెంట్ కూడా రెడీ అయిపోయినదే.
టెంట్ వేస్తే
అది నీకు టెంట్ లాగా ఉందా? నాకు పాళ్ళలాగా ఉందే. అర్థం కాలేదా? రా సూద్దుగానే.
అదిగో చూడు, ఇదిగో ఇది పరిస్థితి. నేను నీడింటి ముందు వేసినారు, ఇవాళ నా ఇంటి ముందు వేస్తున్నారు. ఏవే ఆ కిరసనాయిల డబ్బా అట్టుకురా.
ఎవడ్రా బాబు, జనాలు సావకముందనే సమాధి లెక్కిస్తున్నాడు.
ఎందరెందరో మహానుభావులను పొట్టన పెట్టుకున్నవు శ్మశానమా, నీకు ఇసుమంతైనను జాలి లేదా? ఎన్నో ఏండ్లు గతించిపోయినవి కానీ ఈ శ్మశాన స్థలిన్ కన్నులు మొచ్చిన మందభాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒక్కడైనను లేచిరాడు. ఎన్నాళ్ళీ చల ఆహా హార్మోనియం పద్యం రక్తి కట్టే సమయంలో దగ్గి డిస్టర్బ్ చేశావు కదురా ఎద్దవ్వా.
వంకెతకలేనమ్మా, డొంకెట్టుకెలాడిందట. పద్యం మర్చిపోయినని ఒప్పుకోవచ్చు కదా.
ఏమే సాంఘిక నాటకాల హీరోయిన్, ఇంత గొప్ప హరిశ్చంద్ర నాటకములో నా పక్క, అది నా పక్క చంద్రమతి వేషమంటే మాటలా? నాకే కౌంటరా? ఏయ్ పద్మశ్రీ,
అయ్యగారు తాళాలు తగిలించమంటారా?
ఆ టైం కాదురా, నే చెప్తాగా. ముందా మంచినీళ్ళు, గొంతు శృతి చేసుకోవాలి.
గురువుగారు, యాదవ సేతురం కాకపోతే రిహార్సల్స్ కూడా ఈ గెటప్లు ఏంటండి?
ఒరే హార్మోనిస్టు, వేషం పడకపోతే పద్యానికి గొంతు పెగలదురా. మొదలెట్టండి మొదలెట్టండి.
బావా బావా పరిగెత్తు బావా, అమ్మో చంపేసేలా ఉన్నారు. అమ్మో
ఏం చేసావురా?
నేనేం చేయలేదు బావా. ఈ ఊళ్ళో చైత్ర అనే అమ్మాయి ఉంది, మీకు తెలుసా అని అడిగా, అంతే. చైత్ర అంటే చిత్ర అని వినిపించిందట. దాడి పిల్లవట బావా.
నీ అయ్యా పదా.
అమ్మా
అరే శర్మగా, నీ ఎంత పని చేశారా?
అమ్మా, చైత్రాన్ని చిత్ర అనుకుంటేనే పది కిలోమీటర్లు పరిగెత్తించారు బావా. ఇంకా నయం, డైరెక్ట్ గా వెళ్ళి ఆ కాశీగాడిని అడగలేదు, కూర్చోబడిపోతుంది బావా. అమ్మా,
ఆహా, చైత్రను వెతికే రూట్ ఇది కాదురా.
మరేంటో తమరే చెప్పండి బాబు. అమ్మా.
ఏటి పాట ఆగింది?
పాట ఆగిపోయింది, జనాలు కూడా వెళ్ళిపోతున్నారు.
ఆ
గో అలా కొయ్యిలా నిలబడకపోతే ఓ పది రూపాయలు ధర్మం చేయొచ్చు కదా.
హతవిధి, కళాకారులు యాచించుటయా? కళామ తల్లికి తీరని అవమానము కదా.
అంటే ఆ రోజుల్లో రాముణ్ణి వెతుక్కుంటూ లవకుశులు ఆ ఊరు ఈ ఊరు గానం చేసుకుంటూ తిరిగారు కదా.
ఆ
మేము కూడా ఓ కళాపిచాచి ఉన్నాడని,
బా కళా పిశాచి కాదు, పిపాసి.
ఆ అదే అదే కళాపిపాసి ఉన్నాడని తెలుసుకొని ఆయన కోసం వెతుక్కుంటున్నాం.
అవును,
ఏమిటి, నా ఊళ్ళో నాకు తెలియని అంత గొప్ప కళాకారుడు ఒకడున్నాడా?
ఉన్నాడు సార్, పిచ్చప్పారావు అని, అలియాస్ సుయోధన సార్వభౌముడు.
ఆ ఓ
నిజంగానే ఏడిపించప్పారు బా.
ఎందుకు సార్ అలా ఏడుస్తున్నారు? పది రూపాయలు అడిగామా నేనా? వద్దులేండి సార్.
ఆగండి నాయన, ఆగండి,
మీరేటండి, అసలే మాకు టైం లేదు, పక్క వీధికి వెళ్ళి అడుక్కోవాలి.
నీకు అవసరం లేదు నాయనా.
ఏ ఈరోజు మొత్తం కలెక్షన్ మీరే ఇచ్చేస్తారా?
కాదు నాయన, మీరు వెతుకుతున్న ఆ పిచ్చి అప్పారావు అలియాస్ సుయోధన సార్వభౌముణ్ణి నేనే నాయన.
బాబు గారు,
లేవండి లేవండి లేవండి, అవసరం లేదు నాయన.
ఏ మా కోసం మీరు అడుక్కుంటారా ఏంటి?
లేదు లేదు, మీ ఆకలి నేను తీరుస్తాను. ఒరే పద్మశ్రీ,
అయ్యగారు తాళాలు తగిలించమంటారా?
ఇప్పుడు కాదురా, ఇంకా దానికి టైం ఉంది. ముందు వాళ్ళ దగ్గరున్న వాయిద్యాలు తీసుకో. ఇప్పుడు వాళ్ళు మన అతిథులు, అర్థమైందా? రా. ఇంతకీ మన దేవురు నాయనా?
సిల్కలూరుపేట.
ఓహో అవును, అక్కడ కళాకారులు ఎక్కువే.
అవునవును, అక్కడ అన్ని రకాల కళాకారులు ఎక్కువే.
<laughs> అవును, ఈ లవకుశులుగానే ఎందుకు చేయాలనుకున్నారు? ఏ రాముడో కృష్ణుడో చేయొచ్చుగా.
ఓ
అంటే చిన్నప్పటి నుంచే అలవాటు చేసుకున్నాను సార్.
ఆ
వయసు పెరిగిన కొద్దీ మీసాలు గడ్డాలు పెరిగిపోయాయి.
ఓ
అవునండి, వాటికి ఎరువులు వేయాల్సిన అవసరం కానీ నీళ్లు పోయాల్సిన అవసరం కానీ ఉండదు కదండి, వాటంతటా పెరుగుతుంటాయి.
<laughs> అవునయ్యో, ఈ ఊరంతా నా కళకు అభిమానులే. నా అంత గొప్ప కళాకారుడు కావాలంటే మీరు కూడా నాతో ఉండిపోండి.
సార్ ఆ ఇల్లు ఎవరిది సార్?
ఏది అదా? <laughs> కాశీ అని మా బంధువుల ఇల్లే.
ఓహో
అదిగో ఎదురుగా వస్తోంది అమ్మవారి ఊరేగింపు, ఆ ఇంటికే వెళుతోంది. చూడు బాబు, ఇదే మా ఇల్లు. ఈ కళాపిపాసి ఆహ్వానాన్ని స్వీకరించండి. రండి.
సార్, ఇవన్నీ మీకొచ్చినవేనా సార్?
కొన్ని తెచ్చి పెట్టుకుంటే నీకు కూడా వస్తాయి బాబు.
ఓహో
పార్వతి, కళని కళాకారుల్ని అవమానిస్తున్నావు.
అలానే కదా, బంగారు ప్రాసుల్ని కాస్త ధాన్య ప్రాసులు చేసేశారు.
ఆ ధాన్యాన్ని బియ్యం చేసి తింటేనే కదమ్మా బంగారమైన సంపాదించగలం, లేదా బంగారంలా బతకగలం.
సహబాష్ సహబాష్, నీ మాటతోనైనా కొందరి కళ్ళు తెరుచుకోవాలి. ఆ అన్నట్టు వీళ్ళు
ఆ అర్థమైంది. ఏమే ఇంకో ఇద్దరు కంట వండి పడాయి, తినిపోతారు.
ఆ
సత్రంలో తయారైంది కొంప.
ఆ ఇది పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చింది. ఇది తొంభైలో వచ్చింది.
సార్ ఇవన్నీ మనకొచ్చినవని చెప్పుకోకపోతే బతకలేం సార్.
ఏం ఆలోచిస్తున్నావు? వెళ్ళిపోదాం పదా ఇక్కడి నుంచి.
ఎక్కడికి?
మన ఊరికి.
నాకే ఊరు లేదు. మా అమ్మ నాన్న చనిపోయి చాలా కాలమైంది. నేను ఒంటరి. అయినా నన్ను రమ్మండానికి నువ్వెవరు?
అదేంటి అలా మాట్లాడుతున్నావు? నీకేమన్నా పిచ్చా? పదా వెళ్దాం.
ఒక్కసారి చెప్తే అర్థం కాదా? అయినా నీకు నాకు ఏంటి సంబంధం?
ఏంటి సంబంధమా? ఒంటరి అన్నావు కదా, అదే ఒంటరిగా ఉన్నప్పుడు నీ మనసును అడుగు. నేను నిన్నెంత ప్రేమిస్తున్నానో నువ్వు నన్ను అంతే ప్రేమిస్తున్నావు అని అదే చెప్తుంది.
నేను నీకు చెప్పానా? అయినా నువ్వే గాలికి తిరుగుతావు. ఎప్పుడు ఎలా ఉంటావో నీకే తెలీదు. అటువంటిది నిన్ను నమ్మి ఎలా రమ్మంటావు? అయినా వాడు నన్ను కొట్టుకుంటూ తీసుకొచ్చాడు. ఆ రోజు నువ్వు చూస్తూ ఉండిపోయావు. నిన్నేమనాలి?
అదా నీ ప్రాబ్లం. ఈ మాత్రం కన్ఫర్మేషన్ చాలు నేను ఫిక్స్ అవ్వడానికి. అయినా నేను ప్రేమించిన అమ్మాయికి పెళ్ళై ఉండాలని మా గురుగారు ఎప్పుడో చెప్పారు. ఆనందం వస్తే స్టెప్ లేకుండా ఏడ్చు కూర్చుంటారా? ఇప్పుడు చెప్తున్నా విను, తెలియకుండా తీసుకెళ్ళిపోవడం, చెప్పకుండా లేపుకెళ్ళిపోవడం కష్టం కాదు, నాకిష్టం లేదు. తీసుకెళ్ళను లేపుకెళ్ళను అన్నానని నువ్వు దేనికి ఫిక్స్ అవ్వకు. ఎందుకంటే నా మాటకి నేనే ఫిక్స్ అవను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా వస్తా, కొంచెం రెడీగా ఉండే.
రే కాశీ, ఇంట్లో దేవుడున్నాడు. ఈ పది రోజులు పద్ధతిగా ఉండమని చెప్పా నీకు.
రై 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 పడ్డాది.
బా, కాశీగాడు ఊర్లో ఆడింట్లోకెళ్ళి మరి ఆడిని కొట్టావంటే నువ్వు మామూలుడు కాదు బా. నువ్వు మగాడు అంటే ఈ ఆఫీస్ మూమెంట్ లో మనం పండగ చేసుకోవాలి బా.
పదా.
పదబా.
ఎవడు కొట్టాడో చెప్పేదాకా కొట్టండ్రా, చెప్పకపోతే చంపేయండ్రా.
అదేంటి ఈయన మనం కొడితే ఈడు ఎవడెవడనో తీసుకొచ్చి కొట్టిస్తున్నాడు. ఈ అమ్మాయి ఎదురా
రేయ్, అక్కడెవడో ఉన్నాడు, ఎళ్ళి తీసుకురండి.
దొరికిపోయానా? ఏయ్ ఏయ్ అమ్మా, నాకే పాపం తెలీదమ్మా.
ఎవడ్రా నువ్వు? ఊళ్ళో కొత్తగా కనిపిస్తున్నావు.
నేను లౌడు కుశుడు వాడిని వెతుక్కుంటూ వచ్చానమ్మా.
ఏంట్రా నాటకాలా?
మీకెలా తెలుసు?
రేయ్, ఈడు బాలకం చూస్తుంటే తేడాగా ఉంది, ఆ గుంపులేసి కుమ్మేయండ్రా.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, నేను చెప్పేది మేము వేసేది నాటకాలని.
పాహిమాం తల్లి పాహిమాం, అమ్మా మహాతల్లి, పాహిమాం తల్లి పాహిమాం. ఏమైందమ్మా వీణ్ణి పట్టుకున్నారు?
నిన్నెవడో నా ఇంటికొచ్చి నా కొడుకు మీద చేయి చేసుకున్నాడు. ఖచ్చితంగా ఈ ఊరుడైతే కాదు, అందుకే ఇదంతా.
వీడు మా ఇంటికి వచ్చిన అతిథి, పేరు లవుడు. కుశుడు ఇంటి దగ్గర ఉన్నాడు. వీళ్ళకి పద్యాలు తప్ప యుద్ధాలు రావమ్మా. వీడిని వదిలేస్తే మేము వెళ్ళిపోతాం.
రే అప్పారావు, ఇంకోసారి ఈడు నా కంట్లో పడితే ఇంట్లో గోడకి ఫోటోగా మిగిలిపోతాడు, అర్థమైందా?
అమ్మా, ఆ అంతలా చెప్పాలమ్మా, మీ దయా మా ప్రాప్తం. పోదరా పదా, ఈ కొంప దగ్గర నీకేం పని, రా రా రా.
ఏయ్, ఇక్కడ నీకేం పని? లోపలికెళ్ళు. రేయ్, ఆడి మీద ఓ కన్నేసి ఉంచండి.
ఏంటి?
నిన్ను అంత టెన్షన్ పడ్డావు, లవ్ అంత ఎక్కువైపోయిందా?
లవ్ లేదు తొక్కలేదు, వెళ్ళిపో.
వెళ్ళడం రావడం నా ఇష్టం, కానీ ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఎప్పుడు లేచిపోదాం?
సిగ్గులేదా?
అది ఎలాగో లేదు.
ఎందుకు చెప్తున్నానో విను. వెళ్ళి.